నమస్తే అందరికి. మళ్ళీ క్యాటరింగ్ చేయడానికని వెళ్ళినాం. మనం క్యాటరింగ్ చేసే అడ్రస్ వచ్చేసి నెమలిపురి అనమాట, పిడుగురాళ్ల దగ్గర. మనం చేయబోయే ఐటమ్స్ వచ్చేసి రవ్వ కేసరి, సాంబారు, గోంగూర చట్నీ, నలభై కేజీలు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాం. చికెన్ శుభ్రం కడిగినాం. కొద్దిగా ఎర్ర ఉల్లిగడ్డలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసినాం. కరివేపాకు, టమాటా కూడా వేసినాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాం. కొద్దిగా పసుపు కూడా వేసినాం. మీలో ఎవరికైనా మా క్యాటరింగ్ సర్వీస్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసినాం. కొద్దిగా కారం, ధనియాల పొడి కూడా వేసినాం. కర్రీ టేస్ట్ కోసం చికెన్ మసాలా పొడి కూడా వేసినాం. ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయింది. ఈలోపు పలావ్ని దమ్ము కూడా వేసేస్తున్నాం, నెయ్యి వేసి కొద్దిగా. ఈ లోపే గారె కూడా వేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, ఇక ఉంటున్నా మరి.